హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఆసరా పెన్షన్ల పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, నెల పెన్షన్లకు సంబంధించి ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 44 లక్షల మంది పెన్షన్లు అయితే పొందుతున్నారు. 1000 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇక కొత్త పెన్షన్ల పెంపు పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. నెల పెన్షన్లు సంక్రాంతి కానుకగా ఎలాంటి అప్డేట్స్ వస్తున్నాయని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్న వారికి బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగింది అనమాట. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. అది చూసిన తర్వాత ఆసరా పెన్షన్ వివరాలు తెలుసుకుందామండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనూ కనీసం 1,00,000 మంది ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేయాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుందనమాట. పథకం అమల్లో లోపాలు లేకుండా ఉండేందుకు, మరింత ఖచ్చితంగా ఉండేందుకు గాను అక్రమాలు తావు లేకుండా అర్హులైన నిరుపేదలకు లబ్ధి చేకూరే లక్ష్యంతో ముందుకెళ్తుంది. దీనికోసం తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలోకి దించిందనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వ పథకాల్లో రాజకీయ జోక్యం లేకుండా క్షేత్రస్థాయిలో అంటే పరిశీలనలో లోపాల వల్ల అనర్హుల ప్రయోజనం పొందుతుంటారు కదా. సో ఈ పథకం అటువంటి ఆస్కారం లేకుండా ప్రభుత్వం 360 డిగ్రీల విధానంలో అమలు చేస్తుంది. ప్రతి దరఖాస్తుదారు ఆధార్ సంఖ్యను ఇతర అంటే ప్రభుత్వ డేటాబేస్లో అనుసంధానించిన బిల్లులు చెల్లిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మంత్రి Ponguleti Srinivasa Reddy time to time బిల్లును కూడా రిలీజ్ చేస్తున్నారనమాట. మార్చిలోగా మరొక 1,00,000 ఇండ్లు కూడా ప్రారంభించబోతున్నారు చెప్తున్నారు. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇల్లు ఇప్పటివరకు దాదాపుగా 3,853 కోట్ల బిల్లును అయితే రైతులకు అంటే ఇప్పుడు లబ్ధిదారులు ఎవరైతున్నారో వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. వీటిలో బేస్మెంట్ లెవెల్ పూర్తయిన వారి ఇళ్ళకు సంబంధించి 1,800 వరకు అయితే ఉన్నాయి. రూఫ్ లెవెల్కి వచ్చేసి ఒక 1000 వరకు అయితే ఉంది. స్లాబ్ లెవెల్కి వచ్చేసి అంటే ఒక 900 చిల్లర అయితే ఉన్నాయన్నమాట. ఏప్రిల్ నుంచి రెండో విడత అయితే అమలు కాబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. నాకు స్మాల్ రిక్వెస్ట్ నుంచి ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాం, ఎట్లా లైక్ చేయండి. ఎలాగైతే వెళ్ళిపోదామండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. పంపిణీలో కొందరు సిబ్బంది ఒక్కొక్కరికి వద్ద 6 రూపాయలు ఇలా అంటే 16 రూపాయల వరకు అయితే నొక్కేస్తున్నారనమాట. చిల్లర లేదన్న సాకుతో దోపిడీ పాల్పడుతున్నట్లు వేలల్లో దండుకుంటున్నారు. కేసముద్రం మండలం అంటే కేంద్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు ఇదే పరిస్థితి నెలకొన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఆసరా పింఛన్ల పథకం కింద ప్రభుత్వం ప్రతి నెల కూడా దివ్యాంగులకు 4,016 రూపాయలు, వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా ఒంటరి మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా అమౌంట్ అనేది 2,016 రూపాయలు అయితే అందజేస్తూ ఉన్నారనమాట. ఇందులో చిల్లర పెద్ద సమస్యగా మారింది. చిల్లర తెచ్చిన లబ్ధిదారులకు మొత్తం సొమ్ము అయితే ఇవ్వాల్సి అయితే ఉండేది, కానీ అంటే సమస్యగా మారింది. అయితే సొమ్ము ఇస్తుండగా లేని పింఛను మోసపోతున్నారని చెప్పేసి సో ముఖ్యంగా 10 మందిలో 7 మంది చిల్లర లేదని సాకుతో ఆ 16 రూపాయలు కూడా అలాగే ఇవ్వడం లేదంటున్నారు. దీంతో లబ్ధిదారులు మొత్తం పూర్తి సొమ్ము కూడా రావడం లేదంటున్నారు. దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తానికి మీరు ఒకవేళ తీసుకుంటున్నారా అంటే పెన్షన్లు తీసుకుంటే 16 రూపాయలు అడిగి మరి తీసుకోవాలన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ముఖ్యంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పెన్షన్లు చాలా మంది ప్రభుత్వం మరి ఎప్పుడు పెంచుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్న వారందరికీ బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. ప్రస్తుతానికైతే పాత పెన్షన్లు ఏదైతే ఉన్నాయో అనర్హులు అయితే చాలా మంది అయితే ఉన్నారట. సో వారిని మొదటగా తొలగించిన తర్వాతనే ఏదైతే కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇవ్వబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అది ఎలా అంటే ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉన్నా కానీ, అదేవిధంగా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టినా, ఈ ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా, అటువంటి వారికి వయసు అంటే ఆధార్ కార్డులో ఎక్కువ పెంచుకొని తీసుకున్నవారు, అదేవిధంగా ఆసరా పెన్షన్లు చనిపోయినా కూడా మళ్ళీ పొందుతున్నవారు, ఇలా వివిధ రకాల కోణాల్లో మొత్తానికి తెలంగాణ ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో వారి పెన్షన్లను క్యాన్సిల్ చేసే విధంగా చెప్తున్నారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి నుంచి గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే పెంపు అనేది 4010 రూపాయలు అయితే చేస్తామని మంత్రి అడ్లూరి ఏదైతే లక్ష్మణ్ చెప్పడం జరిగింది కదా. త్వరలోనే అంటే సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. లేదంటే మనకు ఏదో మార్చి లేదంటే ఏప్రిల్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్తున్నారు. ఈ నెల పెన్షన్లకు సంబంధించి 2010 రూపాయలు, 4010 రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి ఎంత ఇస్తారో దానిపైన మరో 2-3 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుంది అనమాట.